చూడండి, బ్యాక్గ్రౌండ్లో అయితే మంచి మంచి ఆవులు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అని సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే మరికొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది. ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఎవరు కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి కంటెంట్ వీడియోలు పెట్టడానికి అయితే ట్రై చేస్తుంటాను. మనమైతే వెళ్ళి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. చూడండి, మంచి మంచి భారీ ఆవులు అయితే వచ్చినాయి. రేట్లు అయితే అడిగి తెలుసుకుందాము. ఏం రేట్ చెప్తాను ఇది? ఏం రేట్ చెప్తున్నారు? తొంభై రెండు. నా పాలు ఎన్ని పిండొచ్చు? పది పది. చూడండి, తొంభై రెండు వేలు చెప్తున్నారు. పాలు అయితే పది పది లీటర్లు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. పొద్దుకైతే చూడండి ఒకసారి వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉంది కామెంట్ అయితే చేయండి. వీడియో క్వాలిటీ వస్తుందా లేదా అనేది. తొంభై వేలు అయితే చెప్తున్నారు, నైంటీ థౌజండ్ అయితే చెప్తున్నారు. ఆవు అయితే చిన్నగా ముచ్చటగా అయితే ఉంది. వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉంది అనేది కామెంట్ అయితే చేయండి. పొదుగైతే బాగా దించింది. చాలా ఆవులు అయితే సేల్ అయిపోయినాయి. ఇక్కడైతే మార్నింగ్ సంత స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ ఐదు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్తున్నారు. ఎవరికైనా ఆవులు కావాలనుకుంటే మార్నింగ్ అయితే మార్నింగ్ ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. మంచి మంచి భారీ ఆవులు అంతా వచ్చినాయి. చూడండి, ఇక్కడైతే మంచి భారీ ఆవు అయితే ఉంది. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
ఇస్పెట్టుగా అతి చేతి మనిషి అంత అవతారం తెగుతా ఇప్పుడు అడ్డ అడ్డకుని అడ్డ ఒకటి పది.
చూడండి, ఒకటి పది. నా పాలేని పిండొచ్చు?
పాలు పదహారు పదిహేడు అవుతుంది.
పదహారు పదిహేడు. పొల్లు
పొల్లు కడుపు మూడో
కడపళ్ళు. ఓకే, చూడండి, ఒక లక్ష పదివేలు చెప్తున్నారు. పాలైతే బాగా పిండుతుందని చెప్తున్నారు. పొదుగైతే భారీగా దించింది, చూడొచ్చు.
పుల్లు అయితే కడుపుళ్ళు అంట. ఆవు అయితే భారీగా ఉంది. ఒకసారి బ్యాక్ వెళ్ళి చూపిస్తాను చూడండి. చూడొచ్చు ఆవునైతే ఫుల్ పాలైతే పదహైదు లీటర్ల పైన అయితే పిండుతుంది అయితే చెప్తున్నారు. మీరైతే ఇక్కడికైతే డైరెక్ట్గా వచ్చి చూసి అన్నీ ఓకే అనిపిస్తే తీసుకోవచ్చు. సార్ పొదుగైతే చూద్దాము. చూడండి, బగ్గిల కింద కూడా పాలైతే దించింది. ప్లీజ్ వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉంది కామెంట్ అయితే చేయండి. ఆవు అయితే భారీగా అయితే ఉంది.
పోతే నేను బెంగళూరు కూడా వస్తా బండి.
ఇంకా చాలా ఆవులు అయితే వచ్చినాయి. చాలా ఆవులు సేల్ అయిపోయినాయి, ఎందుకంటే టైం జాస్తి అయిపోయింది. ఈ పొద్దు లైవ్ ఇవ్వడానికి కొద్దిగా లేట్ అయితే అయిపోయింది. రమేష్ బాబు రమేష్ బాబు చీనేపల్లి జిఎంఆర్ గారికి వందనాలు. మీ ప్రతి వీడియో నేను చూస్తు చూస్తున్నాను, నాకు చాలా సంతోషంగా ఉంటుంది. కానీ మీరు పాలు పాలు ఆవులు చూపించండి, వాటి రేట్లు తెలియజేయండి. Bye GMR. నా పాల ఆవులు అయితే చూపిస్తాను, వీడియో కూడా తీసుకున్నాను, వీడియో కూడా అప్లోడ్ చేస్తాను సపరేట్గా. లైవ్లో కూడా అడుగుతాను, వీడియో కూడా తీసుకున్నాను, వీడియోలో కూడా అప్లోడ్ చేస్తాను, చూడొచ్చు. Thank you for thank you అన్న కామెంట్ చేసిన దానికి. కృష్ణాజీ రేట్స్ చెప్పు బ్రో. రేట్స్ అయితే అడుగుతానన్నా. ఏం రేట్ చెప్పినారు ఇది? ఏం రేట్ చెప్పినారు?
అన్న ఒకటి ముప్పై
ఒకటి ముప్పై. నా పాలు ఎన్ని పిండొచ్చు?
అన్న. తొలసూరు పట్ట ఫస్ట్ ఫస్ట్ లాక్టేషన్ రెండు పళ్ళు
ఫస్ట్ సోలు రెండు పొల్లు. నా పాలు పాలు ఎన్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
పాలు టెన్ టెన్ అన్న Per day twenty.
Ten ten. Okay okay అన్న. చూడండి, ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. తులసి రే పడ్డంట, రెండు పళ్ళు అనేది చెప్తున్నారు. పాలైతే టెన్ టెన్ లీ పాలైతే పది పది లీటర్లు అయితే పిండొచ్చు చెప్తున్నారు.
సార్ పొద్దుగైతే చూడండి, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అయితే ఉంటుంది. సార్ ఇప్పుడు చూడండి, రేట్ అయితే ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్తున్నారు. తొలిసూరి పడ్డ రెండు పళ్ళు అయితే చెప్తున్నారు. సార్ ఆవును పైనుంచి వీంగ్ అయితే చూడండి. చింతామణి సంత అయితే పైనుంచి వీంగ్ అయితే చూడండి. చాలా ఆవులు అయితే సేల్ అయిపోయినాయి. మార్నింగ్ ఇక్కడికైతే వచ్చే మంచి మంచి ఆవులు అయితే చూసి అయితే తీసుకోవచ్చు. అయితే చాలా పెద్ద సంత మరి ఫేమస్ సంత. ఈ పక్క ఉండే ఆవులంతా తీసి కట్టేసి పెట్టిన ఆవులు. ఆ పక్క అక్కడ టెంపోలో కనిపిస్తున్నాయి చూడండి, అక్కడ కూడా చాలా ఆవులు అయితే తీసి కట్టేసి పెట్టినారు. హర్ష గుడ్డు, ఓకే thank you అన్న. ఏం రేట్ చెప్పినారు ఇది? ఒకటి ఇరవై. పాలేని పిండొచ్చు? పదహైదు పదహైదు. పొల్లు పొల్లు
అరవై లోపల అడిగింది.
ఏం రేట్ చెప్పినారు ఇది? ఏం రేట్ చెప్తారు? ఒకటి ముప్పై. నా పాలేని పిండొచ్చు? చూడండి, ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. పాలు అయితే అన్న వాళ్ళకి తెలియదు అని చెప్తున్నారు, వేరే వాళ్ళంట. ఆవు పొదుగైతే దించింది. Ramesh Babu thank you G M R గారు. ఓకే thank you అన్న. పాలావులు కూడా కంపల్సరీ అయితే చూపిస్తాను, నేను లైవ్ వీడియోలో కూడా చూపిస్తాను, ప్లస్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. వీడియోలో కూడా మీరు చూడవచ్చు. చాలామంది అయితే పాలావులు అయితే అడుగుతున్నారు. వీడియో తీసుకున్నాను, అప్లోడ్ కూడా చేస్తాను. ఏం రేట్ చెప్తాను ఇది? ఒకటి ముప్పై ఐదు. నా పాలేని పిండొచ్చు? చూడండి, ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. పాలైతే పది లీటర్ల పైన అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. సరే చూడండి, కొద్దిగా అయితే దించింది.
వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేయండి.
అయిపోతుంది బాగా అది.
సింహాచలం నాయుడు హాయ్ అన్న. హలో అన్న, hi. Eshwar Reddy video clarity good అన్న. ఓకే, thank you అన్న. నా ఏం రేట్ చెప్పినారు అన్న ఇది? ఒకటి నలభై. నా పాలు ఎన్ని పిండొచ్చు? చూడండి, ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. పాలైతే పది లీటర్ల పైన అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. చూడండి, అటు సైడ్ ఉండే ఆవులంతా తీసి కట్టేసి పెట్టిన ఆవులు. చాలా ఆవులు అయితే తీసి కట్టేసి పెట్టినారు. ఇక్కడికైతే చాలా రాష్ట్రాల నుంచి అయితే వచ్చి చూసి కట్టేసి పెట్టిన ఆవులు. చూడండి, చాలా ఆవులు అయితే ఉన్నాయి. ఈశ్వర్ రెడ్డి రేట్స్ ఎలా ఉన్నా బ్రో? బ్రో రేట్స్ అయితే తగ్గినాయి. నా ఫీలింగు, ఇది నా పర్సనల్ ఫీలింగు. లాస్ట్ టైంకి ఇప్పటికి కంపేర్ చేస్తే రేట్లు అయితే తగ్గినాయి. కానీ ఆవుకు తగ్గట్టు రేట్ అయితే ఉంది. హై క్వాలిటీ ఆవులు హై క్వాలిటీగానే ఉన్నాయి రేట్లు. నార్మల్ ఆవులు నార్మల్గానే ఉన్నాయి. కానీ కొద్దిగా అయితే తగ్గినాయి నా ఫీలింగు.
రెండు ఇస్తాడంటనా?
ಹೊಸಕೋಟೆಗಂದ ಎಸ ಟೈಮ್ಗೆ ಹದಿನೇಳು ಹದಿನೆಂಟು ಕಳ್ಸೋದೇನು.
రమేష్ బాబు జిఎంఆర్ గారు, మీ వీడియో చాలా క్లారిటీగా ఉంది, thank you అన్న. ఏం రేట్ చెప్తున్నారు ఇది? ఏం రేట్ చెప్తారు?
అదే ఒకటి ఎనభై చెప్తాము.
ఒకటి ఎనభై ఐదు. నా పొల్లు ఆరు పొల్లు.
ఆరు
నా పాలు ఎన్ని పిండొచ్చు?
పూటికి ఇరవై పిండుతుంది అది.
పూటికి ఇరవై. చూడండి, ఒక లక్ష ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. పొల్లు అయితే ఆరు పొల్లు అంట. పాలు అయితే ఇరవై లీటర్లు అయితే పిండొచ్చు అనేది చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది.
భారీగా ఉంది చూడొచ్చు. మంచి బ్రీడ్లో అయితే ఉంది.
ఒకటి ఎనభై ఒకటి యాభైకి ఇస్తానంట.
చూడండి, ఆవు అయితే భారీగా అయితే ఉంది. కొద్దిగా బేరం అనేది ఉంటుంది, అయితే ఫైనల్ రేట్లు కాదు. మంచి మంచి ఆవులు అంతా చింతామణి సంతకైతే వస్తున్నాయి. ఆవు చూడండి ఎంత పొడుగుందో. బ్రీడ్ అయితే ఎక్సలెంట్ అని అయితే చెప్తున్నారు. మనమైతే ఇప్పుడు పాల ఆవుల దగ్గరికి అయితే వెళ్దాము. చాలా మంది అయితే పాల ఆవులు కామెంట్ అయితే చేస్తున్నారు. సింహాచలం నాయుడు అన్న, నేను ఫోర్ కౌస్ కొన్నాను నవంబర్లో. ఓకే అన్న, నవంబర్ నవంబర్లో అయితే తీసుకున్నారు అని చెప్తున్నారు అన్న వాళ్ళు. ఏమిటంటే చా లైవ్ ఇచ్చేది లేట్ అయిపోయింది పొద్దు. చాలా ఆవులు అయితే సేల్స్ అయితే అయిపోయినాయి. ఏం రేట్ చెప్పినారు అన్న? ఏం రేట్ చెప్పినారు? ఎనభై ఐదు. నా పాలని పిండొచ్చు. చూడండి, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. పాలు అయితే ఒక పది లీటర్ల వరకు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది. సార్ పదుకు చూద్దాము. ఎయిటీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు. కొద్ది బేరం అనేది ఉంటుంది. ఆన్ వాళ్ళు అయితే తెచ్చిండేది.
ఇప్పుడు మీరు చూస్తున్న ఆవులంతా పాల ఆవులు. వీడియో కొద్దిగా షేక్ అవుతా ఉండొచ్చు, ఏమనుకోకండి. ఏం రేట్ చెప్తున్నారు?
యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది. నా పాలు నేను పిండొచ్చు?
ఎనిమిది.
ఎనిమిది. చూడండి, యాభై ఐదు వేలు చెప్తున్నారు. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు. పాలు అయితే ఒక ఎనిమిది లీటర్ల వరకు అయితే పిండొచ్చు అయితే చెప్తున్నారు.
తొంభై ఐదు.
ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు ఈ రెడ్ అండ్ వైట్ ఆవు అయితే.
ఎనభై ఐదు. ఎనభై ఐదు.
Bella Eshwar Reddy milk cows rate అడగండి బ్రో.
ఎనభై ఐదు దీనికి ఏమి ఇస్తావా?
అయితే మిల్క్ ఆవులు ఇవంతా. సంతలో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మీకే తెలిసింది సంతలో ఎట్లా ఉంటుంది అనేది. సింహాచలం నాయుడు అన్న, మాది వైజాగ్, మీ లైవ్ సూపర్ అన్న. Thank you అన్న.
ఇందులో ఇవ్వు ఇవ్వు.
రేట్లు అడుగుదాము అంటే చాలామంది బిజీగా అయితే ఉన్నారు.
యాವ್ದು?
ఏం రేట్ చెప్తారు నా ఇది?
అరవై రెండు చెప్తా ఉండ.
అరవై రెండు. నా పాలు ఎన్ని పిండొచ్చు?
పాలు ఏడు ఎనిమిది
ఇప్పుడు పిండుతుంది ప్రజెంట్ పంటావు.
పంట ఉంది.
నా పొల్లు ఆరు పొల్లు.
ఆరు ఒళ్ళు.
అరవై ఎనిమిదా? అరవై రెండు. చూడండి, అరవై రెండు వేలు అయితే చెప్తున్నారు. పొల్లు అయితే ఆరు పొల్లు అంట. సిక్స్టీ టూ థౌజండ్ అయితే చెప్తున్నారు. సార్ పొదుగైతే చూడండి. Damu Vani bro, forty five to fifty thousand ఆవులు చూపించండి అన్న. ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ అంటే ఆ మధ్యలోనే ఉండొచ్చు అన్న. ట్రై చేస్తాను. ఓ ఫిఫ్టీ ఫైవ్ కూడా చెప్పచ్చు.
ఏం రేట్ చెప్తున్నారు ఇది? యాభై తొమ్మిది. నా పాలేం పిండొచ్చు? ఏడు లీటర్లు. చూడండి, ఇదైతే ఫిఫ్టీ నైన్ థౌజండ్ అయితే చెప్తున్నారు, యాభై తొమ్మిది వేలు అయితే చెప్తున్నారు. పాలు అయితే ఏడు లీటర్ల వరకు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే పాలు అయితే పిండుతా ఉంది. ఫిఫ్టీ నైన్ థౌజండ్ అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది, అయితే ఫైనల్ రేట్లు కాదు. దాము అని అన్న మీరు forty five to fifty thousand అని చెప్తున్నారు. ఇంచుమించుగా ఈ మధ్యలో ఉండొచ్చు, ఇంకా మీరు అడిగిన రేట్లు కూడా ఉండొచ్చు, కానీ పర్ఫెక్ట్గా అయితే అదే రేట్లు అయితే ఉండు ఉంటాయని అయితే నేనైతే చెప్పలేను. ఇదైతే ఫిఫ్టీ నైన్ థౌజండ్ అయితే చెప్తున్నారు, కొద్దిగా బేరం అనేది ఉంటుంది.
ఫోన్ పే అట్లా
ఏం రేట్ చెప్తారన్నా? అరవై ఐదు, యాభై ఐదు. నా దూడ ప్యాయ దూడా? ప్యాయ దూడ. నా పాలేని పిండొచ్చు? దినానికి పదహైదు లీటర్లు. చూడండి, యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. దూడ కూడా ఇక్కడ ఉంది, ప్యాయ దూడ. ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు. దినంకైతే పదహైదు లీటర్లు అయితే చెప్తున్నారు. ఆ లెక్కన పూటకైతే ఏడు ఏడున్నర లీటర్ అయితే చెప్తున్నారు. పాలైతే పిండుతా ఉంది. పొదుగు ఒకసారి చూడండి, దూడ అయితే అక్కడే ఉంది, ప్యాయ దూడ అంట. అంటే ఆడ దూడ అని చాలా మంది ప్యాయ దూడ అంటే అర్థం అవడం లేదు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. నా ఏం రేట్ చెప్తారు?
ముప్పై నాలుగు
ముప్పై నాలుగు. నా
ఐదు ఐదు ఉంది
ఐదు ఐదు. నా పొల్లు
ఫుల్ అయిపోయింది.
చూడండి, ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. థర్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు. పాలు అయితే ప్రజెంట్ ఐదు లీటర్లు అయితే పిండుతా ఉంది అని చెప్తున్నారు. పాలు అయితే ప్రజెంట్ ఐదు లీటర్లు పిండుతా ఉందంట. థర్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ఆను వాళ్ళ తెచ్చిండేది. రేట్లు అనేవి ఫైనల్ కాదండి, కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ఎవరికైనా ఆవులు కావాలంటే మీరైతే డైరెక్ట్గా సంతకైతే వచ్చి చూసి వాళ్ళ వాళ్ళు చెప్పే అన్నీ ఓకే అనిపిస్తే మీరైతే తీసుకోవచ్చు. రేట్లు అనేవి ఎక్కడ ఫైనల్ కాదు, కొద్దిగా బేరం అనేది ఉండే ఉంటుంది. మనమైతే దూల సంత దగ్గరికి అయితే వచ్చాము.
ఏం రేట్ చెప్తారు ఇది?
ముప్పై ఐదు చెప్తాను.
ముప్పై ఐదు. నా పాలు ఎన్ని పిండొచ్చు?
ఒక ఆరు ఆరు లీటర్ ఉంటుంది.
ఆరు ఆరు లీటర్. నా దూడ ప్యాయి దూడ కుర్దూడ?
కుర్రూర.
కుర్దూడ. ముప్పై ఐదా? చూడండి, ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. పాలు అయితే ఆరు ఆరు లీటర్లు అయితే అయితే చెప్తున్నారు. దూడ అయితే ఇక్కడే ఉంది, కుర్దూడ. థర్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. మిల్క్ అయితే సిక్స్ లీటర్స్ అయితే చెప్తున్నారు. ఆన్ వల్ల తెచ్చిండేది. దూడ కూడా బాగుంది, కుర్దూడంట. చూడండి, దూడ సంతలోకి అయితే వచ్చాము. ఏం రేట్ చెప్తున్నారు బ్రో ఇది? పదకొండు. చూడండి, దూడ అయితే పదకొండు వేలు చెప్తున్నారు, లెవెన్ థౌజండ్. ఈ బ్రదర్ వాళ్ళు తెచ్చిండేది. దూళ్ళు కూడా మంచి మంచి జాతి దూళ్ళు అయితే వస్తుంటాయి. ఏం రేట్ చెప్తున్నారు ఇది?
నలభై రెండు.
నలభై రెండు. చూడండి, ఈ తరపు అయితే నలభై రెండు వేలు చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. దూల సంత అయితే పైనుంచి వీంగా చూడండి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంటుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market అని సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. ఇక్కడికైతే మంచి మంచి జాతి దూళ్ళు అయితే వస్తుంటాయి. చాలా రాష్ట్రాల నుంచి అయితే ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకొని వెళ్తుంటారు. ఇదైతే చాలా పెద్ద సంత మరియు ఫేమస్ సంత.
నువ్వేం చేస్తావు నువ్వా? నీ కొడుకుని వచ్చింది నమ్మకం ఉండా. నేను నన్ను నన్ను ఉండి వేసుకొని
ఓకేనా, thank you for all, thank you so much. Video అయితే అప్లోడ్ చేస్తాను, చూడొచ్చు. నార్మల్ ఆవులు, హై రేట్ ఆవులు, అన్ని ఆవులు అయితే అప్లోడ్ చేస్తాను. సాయంత్రం వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, చూడండి. Thank you so much, thank you for all.
నూరు రూపాయలు నూరు వచ్చింది ఫోన్ తల్లినా.